నేను యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు అంశం కొన్ని లక్షలుగా అమ్ముడవుతున్న పత్రికలు. అసలు ఆ పత్రిక పేరేమిటి, దానిలో ఉన్నటువంటి ఆ విషయం ఏమిటి, ఇన్ని లక్షలుగా అమ్ముడవటానికి కారణం ఏమిటి, దాని వెనక నుండి నడిపించింది ఎవరు అనే అంశం గురించి, అన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. రష్యా దేశంలో ఒక వ్యక్తి ఉండేవాడు. దేవుడు లేడు అనే ఒక పుస్తకాన్ని వ్రాసాడు. ఆ పుస్తకం యొక్క పత్రులు కొన్ని లక్షలాదిగా అమ్ముడయ్యాయి. దీని ద్వారా తన బుద్ధిహీనత ద్వారా దేవుడు లేడనే ఒక అంశాన్ని రాసి ఈ లోకానికి ప్రచురం చేశాడు. దీని ద్వారా అతను చాలా ఫేమస్ అయ్యాడు. ఇలా ఫేమస్ అవుతున్నప్పుడు కొంతమంది విలేకరులు, కొంతమంది రచయితలు వచ్చి అతన్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏమండి, మీరు కొద్ది కాలంలోనే ఇలా మీరు ఫేమస్ అవ్వడానికి కారణం ఏమిటి, ఆ పుస్తకం ఏమిటి, దానిలో ఉన్న విషయం ఏమిటి, ఇంతగా లక్షలాదిగా అమ్ముడవ్వడానికి కారణం ఏమిటి అనే ఆ ప్రశ్నను వారు అడుగుతున్నప్పుడు అతను అంటున్నాడు, అందరూ దేవుడు ఉన్నారని వ్రాశారు, కానీ నేను మాత్రము దేవుడు లేడని వ్రాశాను. చూడండి, చాలా మంది కూడా ఒక అబద్ధాన్ని నిజముగా నమ్మి వారి జీవితాన్ని అంధకారంలోనికి, అజ్ఞానంలోనికి వెళ్ళగొట్టుకుంటున్నారు. కానీ నిజాన్ని, సత్యాన్ని నమ్మలేని స్థితిలో ఈ నేటి సమాజము, నేటి ప్రపంచం ఉంది. ఇలా అడుగుతున్నప్పుడు అతను అంటున్నాడు, ఈ ఇంతగా లక్షలాదిగా పత్రికలు అమ్ముకోవడానికి కారణం నా వెనక నుండి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇంత లక్షలాదిగా అమ్ముడు అవ్వడానికి కారణం ఒక శక్తి నన్ను నడిపించింది, ఇదంతా దేవుని దయ అనే సమాధానాన్ని ఇచ్చాడు. చూడండి, చాలా మంది కూడా దేవుడు లేడని, దేవుడు చూడట్లేదని, ఆయన జీవం కలిగిన వాడు కాదని వారు అపోహ పడుతూ అబద్ధమైన జీవితంలో జీవిస్తూ నిజాన్ని వెతకడానికి, సత్యాన్ని వెతకడానికి, మార్గాన్ని అన్వేషించడానికి నేటి ప్రపంచము వెనకబడి ఉంది. అందుకే ఇక్కడ వ్యక్తి, రష్యాకు చెందిన ఒక వ్యక్తి ఏం చేశాడు, అందరూ దేవుడు ఉన్నాడని వ్రాశారు, కానీ ఇతడు మాత్రము దేవుడు లేడని వ్రాశాడు. దేవుడు లేడని వ్రాయడం ద్వారా కొంత ఫేమస్ అయినప్పటికీ కూడా ఆయన తన యొక్క హృదయపూర్వకంతో అంటున్న మాట, ఇదంతా ఇంత లక్షలాదిగా అమ్ముడుపోవడానికి కారణం, ఇంత లక్షలాదిగా వీళ్ళందరూ ఈ పుస్తకాలు చదివి నన్ను ఫేమస్ అవ్వడానికి కారణం అంతా దేవుని దయని తను జవాబునిచ్చాడు. అందుకే కీర్తనకారుడైన దావీదు 53వ కీర్తన 1వ అధ్యాయంలో అంటున్నాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేసిన వారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు మనం వెళుతున్నట్టు ప్రతి పనిలో గాని, ఈ రోజు మనము సజీవంగా ఉన్నామంటే, ఈ రోజు మన పనులు మనం చేసుకున్నామంటే అంతా దేవుని దయ. చూడండి ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని కుటుంబమా, దేవుడే లేకపోతే మనం ఏ కార్యాన్ని సాధించలేము.
ఆ కార్యము సాధించినప్పటికీ కూడా అది చిరస్థాయిగా ఉండదు. ఇకనైనను బుద్ధి కలిగి, వివేకము కలిగి, నిజమైన దేవుడు ఆయన ఎలాంటి వాడో, ఆయన గుణలక్షణములు ఎలాంటివో తెలుసుకొని బుద్ధి కలిగిన వారముగా దేవునిలో మనం నడుద్దాం. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభువా, కొన్ని మాటలను మేము జ్ఞాపకం చేసుకున్నాం నా తండ్రి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు అని ప్రభువా, లేఖమును బట్టి, దావీదు రాసిన ఆ కీర్తన బట్టి ఈరోజు మేము మాట్లాడుకొని ఉన్నాం. ప్రభువా, మీరు లేకపోతే నా తండ్రి, అయ్యా, మీ శక్తి లేకపోతే నా ప్రభువా, మేము ఎందుకు పనికిరాని వారంగా ఉంటాం నాయన. మేము బలహీనులు నా ప్రభువా. అయ్యా, నన్ను బలపరచువానియందు సమస్తమును బలపరుస్తానని చెప్పిన దేవుడు నాయన. అయ్యా, మీరే లేకపోతే నా తండ్రి, మీరు మమ్మల్ని నడిపించకపోతే నా ప్రభువా, మేము ఎందుకు పనికిరాని వారముగా ఉంటాము నా ప్రభువా. అయ్యా, అపజయాలు పొందుకునే వారుగా ఉంటాము, ఓటమిని పొందుకునే వారుగా ఉంటాము, నిర్జీవమైన వారుగా ఉంటాము నా ప్రభువా. అయ్యా, ఇటు చెప్పిన ఈ మాటలను బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే నా ప్రభువా అటువంటి స్థితిలో ఉన్నారో ప్రభువా, వారికి మీరు మనోనేత్రములు తెరవండి నాయన. అయ్యా, జ్ఞానమును దయచేయండి నా ప్రభువా. వారు చేస్తున్న ప్రతి కార్యములో నా ప్రభువా, అయ్యా, మీరు తోడుగా ఉండండి. మీ జ్ఞానాన్ని ఇవ్వండి నా ప్రభువా. వారికి విజయాన్ని ఇస్తూ నా ప్రభువా, వారిని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ కృపచేత మనం బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని త్వరలో రానే ఉన్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.